హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న Mini vlog తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఏంటి బాగా రెడీ అయ్యి మీ ముందుకు వచ్చాను అనుకుంటున్నారా? ఏం లేదండి, చిన్న ఫంక్షన్ అయితే ఉంది. వెళ్తూ వెళ్తూ చిన్న క్లిప్ అయితే తీశాను. సో ఆ రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా డే వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి ఆగస్టు 14th day vlog అండి. 14th రోజు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి బజ్జీలు అయితే ప్రిపేర్ చేశాను. ఆ రోజు అయితే పిల్లలు ఇంట్లోనే ఉన్నారండి. బయట వర్షాల కారణంగా ఆ రోజు హాలిడే అయితే వచ్చింది. ఇంకా చికెన్ అయితే తెచ్చుకోమన్నాను. ఇలా చికెన్ ఫ్రై అయితే చేశానండి. చాలా స్పైసీగా భలే ఉందండి ఆ రోజు చికెన్ ఫ్రై. ఏంటో కొంచెం ఉన్నప్పుడే కూరలు అనేవి బాగా టేస్ట్గా కుదురుతాయి. ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు అంత టేస్ట్ అనిపించవు, ఎందుకో మరి తెలీదు. కొంచెం చేసినప్పుడే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది కదా, నాకైతే అలానే అనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే చికెన్ ఫ్రై చేసేసి పిల్లలకి ఎలాగో ఇంటి దగ్గరే ఉన్నారు కదా అని చెప్పి కొంచెం చికెన్ దమ్ బిర్యానీ కూడా చేసేసానండి. చికెన్ దమ్ బిర్యానీ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తే మనం మార్నింగే 7కి అయితే వంటలు అయిపోతాయి. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళకపోతే మనం కూడా లేట్గానే లేస్తాము, అలాగే వంట కూడా లేట్గానే అవుతుంది కదా. ఇక్కడైతే వంట చేసి పిల్లలకి నేనైతే ఫంక్షన్కి వెళ్ళాలి. చాలా అంటే చాలా లేట్గా చేశానండి. సర్లే వెళ్దాంలే అన్నట్టుగాను. కాకపోతే నేను వెళ్ళేసరికి అందరూ వచ్చేసారు, కొంతమంది అయితే వెళ్ళిపోయారు కూడా. అక్కడ జరగవలసిన కార్యక్రమం కూడా అయిపోయింది. ఏదో నేను తినడానికి వెళ్ళినట్టు అయ్యిందండి. కానీ అందరూ కూడా నీదే లేటు, నీదే లేటు, నువ్వు లేక సందడి లేదని చెప్పేసి అన్నారు. ఎందుకంటే నేను వెళ్తే వీడియో తీస్తాను కదా, సో అందుకని చెప్పేసి ఫ్రెండ్స్ అందరూ అన్నారండి. ఇంకా పిల్లలకైతే చికెన్ బిర్యానీ చేసేసి చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ చేసేసి నేనైతే ఈ విధంగా అయితే రెడీ అయ్యి వెళ్తున్నాను. సో చూసారు కదా, అంటే నేను సింపుల్గానే రెడీ అయ్యానండి. శారీ కూడా చిన్న ఫంక్షనే కదా, పైన అపార్ట్మెంట్లోనే, మా అపార్ట్మెంట్లోనే, వేరే ఊరేం కాదు. సరే అని చెప్పేసి ఇలా సింపుల్గా రెడీ అయ్యి శారీ అయితే సింపుల్ శారీ అయితే కట్టుకున్నాను. ఇక ఏం ఫంక్షన్కి వెళ్ళాము, ఏం అంటే ఎలా ఎంజాయ్ చేస్తామో ఏంటనేది మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఆ ఫంక్షన్ ఏంటనేది మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మొన్న అవన్నీ పోయినాయి.
ఆ!
కొండ చర్యల్లో కడతారు కదా.
ఏంటి తిట్టుకుంటున్నా మాట్లాడుకుంటున్నా?
వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, వీడియో తీస్తాను.
అదే.
ఇదొకటి.
ఆంటీ సర్దేసుకుంటుంది చీర.
అదేదో టైం టైం అంటాడు.
మీరు అప్పుడు ఏం చేస్తారే, భయపడుతున్నారు.
ఆంటీ చీర సర్దుకుంటుంది.
టైంలో మూస్తారు.
ఆగస్టు 8వ తారీఖు అమర్నాథ్‌ది. హ్మ్.
మీరేంటి లేట్గా వచ్చారు?
ఇవన్నీ కొద్ది టైం.
ఆ వచ్చింది ఆల్రెడీ.
ఆ!
మీ పిల్లలైతే వాళ్ళకి రాయనంట.
పౌర్ణమి కదా! మన పౌర్ణమితో మూసేస్తారు అమర్నాథ్.
ఎక్కడికి వెళ్ళి
అమ్మా, నీ పేరేంట్రా? ఇగో ఆ కవర్ ఇది. ఇది పట్టుకొని తినాలంటే ఇందాక వద్దులేమన్నాడు, పట్టేసా.
పోదాం. ఆకలేస్తున్నా. మీరు తినేదా పోదారా, తిన్నాక చేసుకుందాంలే.
రెండు ఎంత? మొన్న మా అక్కగారు వాళ్ళ వెళ్ళాము, ఇంకా సమయాలు ఎవరు దగ్గర వాళ్ళ వరకే పిలిచారు, వాళ్ళు పుట్టింటి వాళ్ళు.
మేకప్ రేపు పొద్దున్న. ఆంటీ బాగున్నారా?
అయ్యే.
ఆంటీ బాగున్నారా?
7:30కు ముహూర్తం ఆ అమ్మ, అందుకని.
ఎప్పుడు వచ్చారా ఆంటీ? ఎప్పుడు వచ్చారు?
ఆ!
మాట్లాడు.
అదే మరి.
మిరపకాయ బజ్జి నా అంత లాగుంది. షర్మిలక్క అక్క ఒకసారి హాయ్ చెప్పక్క. ఏమే సరితక్క.
కొంచెం ఎత్తండి మరి బాగోదు.
అవును కదా, అస్సలు బాగోదు సార్.
నువ్వు ఎత్తిదాకా నేను ఇలానే ఉంటా. మెడలు ఎప్పుడెట్ట తెక్క అది పడింది. ఆంటీ ఫిఫ్త్ ఫ్లోర్ ఆంటీ, నాకు పేరు తెలియదు. భవానీ గారు, షర్మిల అక్క. అక్క పేరేంటి?
చందన అక్క.
కొత్త అక్క. హాయ్ చెప్పొచ్చు కదా.
అది సరిగ్గా అంటుంది, పులిహోరలో పప్పులు వేసిన నూనె పప్పులు ఫుల్ పోసాడు.
నిర్మల గారు వెళ్ళిపోయారా?
క్వాంటిటీ ఎక్కువ అర్థం కాదు.
నిర్మలా గారు వెళ్ళిపోయారా? స్వచ్ఛంగా చెప్పింది.
వేయమను.
నా ఫోన్ అక్కడ.
వీడియోలోకి వెళ్ళి
స్టూల్స్ రెండు చిన్న స్టూల్స్ వేద్దామా?
ఓకే, చాలు చాలు.
నాని, దేవుడు కదా స్టూల్. నువ్వు రా చంద్ర, మా వాడు ఇస్తాడు, మీరు కూడా రండి.
వస్తాను వస్తాను. ముందు ఆమె తీసేస్తుంది పర్ఫార్మెన్స్.
వచ్చిన.
ఎవరు ఏమొస్తున్నారు నా అసలు కష్టం.
ఇప్పుడు కొద్దిగా కదా, సరిపోతుంది.
అందులోనే ఫోటో వస్తుంది.
ఓకే ఓకే, చూడండి ఒకసారి.
పర్వాలేదు, కెమెరా.